My channel. ఈరోజు దీపావళి పండుగ జోరుగా చేసుకుంటాము. మా సుపుత్రుడు అండి ఫ్లవర్ పాట్ వెలిగిస్తున్నాడు. ఇప్పుడు నేను చేసుకున్న పూజ మీకు చూపిస్తాను, లోపలికి రండి. ఈ మా సన్ అండి సాగర్, ఇలాగే చేస్తుంటాడు చిలిపి చేష్టాలు. ఈరోజు చూడండి దీపాలు ఎంత చక్కగా వెలిగించారు మా కోడలు. ఇక్కడ లోపల ఎంట్రీలో కృష్ణుని కూర్చోబెట్టుకున్నాడు. ఇది కృష్ణుడు. ఇక్కడ ఇష్టమైన బాబా. అండ్ ఇలా లోపలికి వెళ్దాం. ఈరోజు చేసుకున్న మా దీపావళి పండుగ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి మా పూజా గది, లక్ష్మీదేవిని అలంకరించుకున్నాను సింపుల్గా అండి. చూడండి ఇప్పుడే పూజ అయింది, ఇక్కడ పెట్టుకున్నాను. ఇది మా ఇంటి లక్ష్మి. ఎలా ఉంది ప్రసాదం? ఇప్పుడే పూజ అయింది. దీపావళి శుభాకాంక్షలు.